హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇప్పటి నుంచి ఎదురు చూస్తున్నాం కదా, 4016 రూపాయలు, 6016 రూపాయలకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లు అనేది త్వరలోనే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే ముందుకు వచ్చినట్టు. తెలంగాణ రాష్ట్రంలో చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. కొత్త పథకాలు ఇవరికే రేషన్ కార్డులు కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా 6000 రూపాయలు, రైతు భరోసా ఇలాంటి ప్రభుత్వ పథకాలకు సంబంధించి నెలకు సంబంధించిన పెన్షన్లు అనేది నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది చాలా మంది అడుగుతున్నారు. మాకు పెన్షన్లు కూడా రాలేదని అంటున్నారు. ప్రభుత్వం నుంచి లేటెస్ట్ ఉన్నటువంటి తాజా సమాచారం అండి, ఇప్పుడిప్పుడే రావడం జరిగిందనమాట. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇందులో వచ్చేసి ఇళ్ల తనిఖీకి సంబంధించి ప్రభుత్వ ప్రైవేట్ ఇంజనీర్లకు అప్పగించింది. తొలుత 390 మంది అవుట్సోర్సింగ్ పద్ధతిలో నియమించుకునేందుకు మెయిన్ పవర్ సప్లయర్ బాధ్యత అయితే అప్పగించడం జరిగిందనమాట. ఎంపికైన అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఏం చేసిందంటే ఇటీవల కాలంలో తనిఖీలు అయితే చేయాల్సి ఉంది కదా, చాలామందికి పట్టాలు అయితే ఇచ్చారు. అది ఎంతవరకు వచ్చింది, యాప్లో ఎంతవరకు ఉంటుంది ఏందనేది. దాంతోపాటు ఆ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి శ్రీరామనవమి తర్వాత ఏదైతే ఇందిరమ్మ ఇల్లు కూడా పథకాన్ని ప్రారంభిస్తామని చెప్పడం జరిగింది కదా. సో ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు తీసుకుందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మరొక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరిలో చూడండి, అర్థమవుతుందండి. మరోసారి కానీ ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతుంది, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. ఈ రోజు తేదీ చూసుకున్నట్లయితే ఏప్రిల్ 5 తారీఖు అండి. రేషన్ కార్డు ఉంటే గుడ్ న్యూస్ చెప్పారండి. ఇందులో వచ్చేసి ప్రభుత్వం ఇప్పటికే తక్కువ ఆదాయ కుటుంబాలకు ఏదైతే మద్దతు ఇచ్చే విధంగా తెలంగాణ ప్రభుత్వం రేషన్ కార్డులకు సంబంధించి బిగ్ అప్డేట్ తీసుకురావడం జరిగింది. సన్నబియ్యం అందిస్తున్నారు కదా, దీనికి తోడు ఆ ప్రభుత్వం ఒక్కొక్కరికి 6 కేజీల సన్నబియ్యం అంతటా కూడా అందిస్తున్నారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో 9 ముఖ్యమైన వస్తువులు కలిగి ఉన్న ఉచిత నెలవారీ కిట్ అయితే ప్రయోజనం. ఇందులో వచ్చేసి పప్పులు, కూర పప్పులు కావచ్చు, శనగపప్పులు, అదేవిధంగా పామాయిల్, గోధుమ పిండి, చక్కెర, ఉప్పు, చింతపండు, ఇక ఎండు మిరపకాయలు కూడా, అదేవిధంగా పసుపు పొడి, ఇదిగా బియ్యం కూడా ఇవ్వాలని ఈ కిట్టుకు సంబంధించి ప్రభుత్వం అనేది త్వరలోనే అందుబాటులోకి తీసుకురావాలని, దీనివల్ల కుటుంబ కిరాణా ఖర్చులపైన నెలకు 500 వరకు ఆదా అయితే చేయవచ్చు అని చెప్పేసి ఇక గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అంటే తెలంగాణలో చాలా మంది అయితే ఎదురు చూస్తున్నాం కదా, ప్రభుత్వం ఇప్పటి వరకు పాత పెన్షన్లు అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తూ ఉంది. అందులో వచ్చేసి 2016 రూపాయలు, 4016 రూపాయలు. కొంతమంది అంటున్నారు మాకు పెన్షన్ డబ్బులు కూడా నిధులు అనేది జమ కాలేదని బ్యాంక్ అకౌంట్లో, కొంతమంది పోస్ట్ ఆఫీస్లో ఇవ్వడం లేదంటున్నారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇటీవల కాలంలో మొట్టమొదటిసారిగా 3 జిల్లాలకైతే రిలీజ్ చేశారు. నల్గొండ, అదేవిధంగా హన్మకొండ, అదేవిధంగా జనగాం జిల్లాలతో పాటు తర్వాత వచ్చేసి మిగతా జిల్లాలకు స్టెప్ బై స్టెప్ రిలీజ్ చేస్తూ వస్తున్నారు అనమాట. తాజాగా మార్చి నెల అనేది గడిచిపోయింది, ఇప్పుడు ఏప్రిల్ రావడం జరిగింది. కొంతమందికి ఏమో పెన్షన్ అనేది కొన్ని జిల్లాల్లో 100% కంప్లీట్ అయిందట, కొన్ని జిల్లాల్లో మాత్రం కాలేదు. అది కూడా కొంత ఏదైతే పెన్షన్ సంబంధించి వేలిముద్రను పడని వారికి హోల్లో పెట్టినట్టు వారికి పంచాయత్ సెక్రటరీ అందిస్తారు. ఇంకా కొంతమంది కొన్ని చోట్ల అయితే సర్వర్ బిజీగా ఉండడం వల్ల ఏదైతే పెన్షన్ డబ్బులు అనేది రాలేదని అంటున్నారు. అయితే తెలంగాణలో ప్రభుత్వం చెప్పినట్టుగానే ఇక వచ్చే నెల నుంచి మనకు ఏప్రిల్ మంత్ లో ఏదైతే వృద్ధులు ఒంటరి మహిళలకు 4016 రూపాయలు అయితే ప్రభుత్వం ఇవ్వడానికి ముందుకు వచ్చినట్లు సోషల్ మీడియాలో అప్డేట్స్ అయితే అందుతున్నాయండి. రేపు ఆదివారం అయినప్పటికీ పెన్షన్లు అనేది ఇక ఎవరైతే పోస్ట్ మ్యాన్ నిన్న ఈ రోజు డబ్బులు తీసుకొస్తారో వారికి రేపు కూడా వారి వీలు బట్టి అంతే అందిస్తారనమాట. మహిళలకు సంబంధించి లైన్ క్లియరెన్స్ అయితే ఇచ్చినట్లయితే అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. మరోసారి కూడా దరఖాస్తులకు సంబంధించి వెరిఫికేషన్ కూడా ఉండబోతున్నట్లు అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. ఎందుకంటే L1, L2, L3 కేటగిరీలో ఉన్న వారి లిస్ట్ లో ఒక లిస్ట్ ఉంటే మరో లిస్ట్ అనేది వెళ్ళిపోవడం, ఇలా మరోసారి వెరిఫికేషన్ చేయాలని ప్రభుత్వం అనేది వేగవంతం అయితే చేసింది అనమాట. ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి.